ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం అద్భుతమైనటువంటి 64వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ. సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి, ఇక్కడ తిరోధానకరి ఈశ్వరి కూడా అని కూడా విభజించవచ్చు అని చెప్పారు వ్యాఖ్యాతలు. సదాశివానుగ్రహద, ఇక్కడ కూడా సదాశివ అనుగ్రహద ఒక పదంగా చెప్పుకోవాలి. సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ. సంహారిణి ప్రథమం, రుద్రరూప ద్వితీయం, తిరోధానకరీ తృతీయం, ఈశ్వరి చతుర్థం, సదాశివానుగ్రహద పంచమం, పంచకృత్యపరాయణ షష్టం. షట్పది అయం శ్లోక. ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల వ్యాఖ్యాతలు సదాశివ అది కూడా విడదీసి చెప్పారు. అప్పుడు ఏమవుతుంది? సప్తపది అవుతుంది. అప్పుడు సంహారిణి రుద్రరూప తిరోధానకరి ఈశ్వరి సదాశివ అనుగ్రహద పంచకృత్యపరాయణ సప్తపది అయం శ్లోక. ఎన్ని నామాలు చెప్పుకుంటే అంత గొప్ప విశేషం కదండి. ఇప్పుడు సంహారిణి, సంహారి అంటే ఎవరు సంహారం చేసేది? రుద్రుడు కదా. రుద్రుడు బ్రహ్మ సృష్టి చేస్తాడు, శ్రీ మహావిష్ణువు స్థితి రక్షిస్తుంటాడు, రుద్రుడు ఉపసంహరించేస్తాడు, తనలో చేర్చుకుంటాడు. అటువంటి సంహారక శక్తి ఎవరిస్తున్నారు? అమ్మవారే. అంచేత అమ్మవారే సృష్టి స్థితి లయకర్త్రి స్వరూపుడు కనుక ఇంతకుముందు సృష్టికర్త్రి చెప్పారు ఇంతకుముందు శ్లోకంలో, ఇప్పుడు సంహారిణి అని చెప్తున్నారు. రుద్రరూప, సంహారకత్వం రుద్రుడు యొక్క రూపం. అమ్మవారు రుద్రస్వరూపిణి అంటే రుద్రరూప. రుద్రరూప తిరోధానకరి, అంతర్ధానం తిరోధానం ఏకపదమేవ. అంటే తిరోధానం అంటే ఏమిటి? కనిపించకపోవటం. తమోగుణ ప్రధానమైన రుద్రుడు చేసే పని చేస్తారని సంహారిణి చెప్పారు. ఇంకా అటువంటి విశేషమైన సంహార లక్షణం కలిగినటువంటి రుద్ర రూపిణి కనుక అమ్మవారు సంహారిణి చెప్పారు. ఇక్కడేం చెప్పారు? ఇప్పుడు తిరోధానకరి అంటే ఏమిటి? తిరోధానం అంటే కనిపించకుండా ఉండడం, అదృశ్యం అవడం. అంటే మొత్తం ప్రళయం వచ్చేస్తుంది, జలమయమైపోతుంది, అది కూడా ఉండదు, ఇంకా జలం కూడా ఉండదు, శూన్యం అయిపోతుంది. అది విశేషమైన తత్వం. అటువంటి తిరోధానకరిత్వం అంటే అంతర్ధానం చేసే శక్తి, అన్నిటినీ మరుగున ఉంచే శక్తి, అన్నిటినీ కప్పివేసే శక్తి, కనిపించకుండా ఉండే చేసే శక్తి అమ్మవారికి ఉంది. అమ్మవారు మాయాస్వరూపిణి, యోగమాయా స్వరూపిణి. ఆమె అదృశ్యమైపోతారు, అందరికి కూడా ఆ స్థితిని కల్పిస్తారు. అటువంటి విశేషమైన రూపం కలిగిన వారు కనుక అమ్మవారు తిరోధానకరి. తిరోధానాన్ని చేస్తారు, తిరోధానంలో ఉంటారు, అంతర్ధానం అవుతారు, అంతర్ధాన స్థితిని కల్పిస్తారు. అంటే అలాంటి అమ్మవారికి నమస్కారము. తర్వాత ఈశ్వరి. ఈశ్వరి అంటే ఏంటి? శుద్ధ సత్వగుణ సంపన్నత కలిగిన వాడే ఈశ్వరుడు, అన్నిటిపై ఆధిపత్యం కలిగిన వాడు. అమ్మవారు కూడా ఈశ్వరి. సదాశివ. సదాశివ, సదా ఎల్లప్పుడూ శివ, మంగళస్వరూపిణి. ఆయన శివ, అమ్మవారు శివ. శివ పరమేశ్వరుడు, శివ అమ్మవారు. సదా అంటే ఎల్లప్పుడూ, సదా శివ ఎల్లప్పుడూ మంగళస్వరూపిణిగా ఉంటారు కనుక సదాశివ. నిరంతరము శుద్ధ సత్వగుణంతో ఉంటారు అమ్మవారు. పైగా పరాశక్తి స్వరూపిణి అమ్మవారితో అభిన్నురాలు కదా, ఇద్దరు ఒకటే కదా. వాగర్థావివ సంపృక్తం వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఒకే దేహంలో వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం అయ్యవారు. అటువంటి విశేషమైన శక్తి స్వరూపాలు ఉన్నాయి కనుక అమ్మవారు ఈశ్వరి. సదాశివ అని కూడా చెప్తాడు. అమ్మవారు స్వామి సదాశివుడు, ఆ అమ్మవారు సదాశివ. ఇంకా అనుగ్రహద. అనుగ్రహద అంటే ఏమిటి? నిరవశేషంగా అనుగ్రహాన్ని కల్పిస్తారు. అమ్మవారి అనుగ్రహం వల్లనే ప్రళయకాలం తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది. అమ్మవారి అనుగ్రహం లేకపోతే మళ్ళీ సృష్టి పునఃసృష్టి ఎలా వస్తుంది? మళ్ళీ సృష్టిని ప్రారంభించే అనుగ్రహ శక్తి అమ్మవారికి ఉంది కనుక అమ్మవారిని అద్భుతమైనటువంటి నామంతో ఇక్కడ మనకు అనుగ్రహించారు. అనుగ్రహద, అద్భుతమైన అనుగ్రహ స్థితిని కల్పిస్తున్నారు కనుక అనుగ్రహద. నిర్వశేషంగా ధ్వంసం అయిపోయింది. చతుర్దశ భవనాలు లేవు, ఏవీ లేవు, పృథివ్యాప్త జవాయువాకాశాలు లేవు, ఆకాశం కూడా లేదు, ఏమీ లేదు. అటువంటి స్థితిలో మొత్తం తిరోధాన పరిస్థితి అయిపోయింది. ఆ తిరోధానంలో ఉన్న దాన్ని మళ్ళీ అమ్మవారు తన దివ్యానుగ్రహంతో పునఃసృష్టి ప్రారంభించారు కనుక అటువంటి అనుగ్రహాన్ని కల్పిస్తున్నారు కనుక అనుగ్రహద. ఇంకా పంచకృత్యపరాయణ. పంచకృత్యపరాయణ ఏమిటి పంచకృత్యాలు? సృష్టి, స్థితి, తిరోధాన, అనుగ్రహ. ఇప్పుడు చెప్పిన నామాలన్నీ దీంట్లో వచ్చేసాయి. సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహ. సృష్టి చేయడం, స్థితి కల్పించడం, రక్షించడం, సంహారం మళ్ళీ ప్రళయంలో అన్నిటిని నశింపజేయడం, తిరోధానం కనిపించకుండా చేయడం, పంచభూతాలు కనిపించవు. ఇంకా సంహారంలో జలప్రళయం అంతా జలం, భూగోళం జలగోళం అయిపోతుంది. కానీ తిరోధానంలో అది కూడా కనిపించదు. అనుగ్రహం మళ్ళీ అమ్మవారు తన దివ్యానుగ్రహంతో పునఃసృష్టి ప్రారంభిస్తున్నారు కనుక పంచవిధములైన కృత్యములు అమ్మవారి యొక్క కర్తవ్యములు. పంచకృత్యపరాయణ ఎంత అద్భుతమైన నామం అండి. ఓం ఐం హ్రీం శ్రీం సంహారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రుద్రరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తిరోధానకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాశివాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనుగ్రహదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచకృత్యపరాయణాయై నమో నమః. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.